Polling తర్వాత జరిగిన అల్లర్లపై తిరుపతిలో సిట్ విచారణ కొనసాగుతుంది. శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీని సిట్ టీం పరిశీలించింది. చంద్రగిరి మండల కూచువారిపల్లిలో సిట్ విచారణ జరిపింది. ఎమ్మెల్యే గన్మెన్ ఈశ్వర్ గ్రామస్తులను విచారించింది. ఘర్షణల్లో దగ్ధమైన సర్పంచ్ కోటాల చంద్రశేఖర్ రెడ్డి ఇంటిని పరిశీలించారు సిట్ సభ్యులు. కూచువారిపల్లి గ్రామస్తులతో మాట్లాడి వివరాలు సేకరించారు. ఇక మరోవైపు పద్మావతి యూనివర్సిటీలో మారణ ఆయుధాలు లభ్యమయ్యాయి. కాంపౌండ్ వాల్ దగ్గర కత్తులు, క్రికెట్ స్టిక్స్, ఐరన్ రాడ్స్ ను బాంబ్ డిస్పోజల్ టీం స్వాధీనం చేసుకుంది. పోలింగ్ తర్వాత జరిగిన అల్లర్లపై తిరుపతిలో సిట్ విచారణ కొనసాగుతుంది. శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీని సిట్ టీం పరిశీలించింది. చంద్రగిరి మండల కూచువారిపల్లిలో సిట్ విచారణ జరిపింది. ఎమ్మెల్యే గన్మెన్ ఈశ్వర్ గ్రామస్తులను విచారించింది. ఘర్షణల్లో దగ్ధమైన సర్పంచ్ కొటాల చంద్రశేఖర్ రెడ్డి ఇంటిని పరిశీలించారు సిట్ సభ్యులు. కూచువారిపల్లి గ్రామస్తులతో మాట్లాడి వివరాలు సేకరించారు. ఇక మరోవైపు పద్మావతి యూనివర్సిటీలో మారణ ఆయుధాలు లభ్యమయ్యాయి. కాంపౌండ్ వాల్ దగ్గర కత్తులు, క్రికెట్ స్టిక్స్, ఐరన్ రాడ్స్ ను బాంబ్ డిస్పోజబుల్ టీం స్వాధీనం చేసుకుంది. రైట్, పోలింగ్ తర్వాత జరిగిన అల్లర్లపై తిరుపతిలో సిట్ విచారణ కొనసాగుతుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కార్తిక్ లైవ్ లో అందిస్తారు. కార్తిక్,
ఎస్ రైట్ శ్రావణి, చంద్రగిరిలో పోలింగ్ తర్వాత జరిగినటువంటి హింసాత్మక ఘటనల మీద గ్రౌండ్ లెవెల్లో కూడా సిట్ బృందం దర్యాప్తు చేస్తుంది. అత్యంత వేగంగా కూడా ఈ యొక్క విచారణ అనేది కూడా సిట్ బృందం ఉదయం నుంచి కూడా కొనసాగిస్తుందనే చెప్పాలి. ఉదయం తిరుపతి ఎస్వీయు పోలీస్ స్టేషన్కి వెళ్ళినటువంటి సిట్ బృందం అటు తర్వాత నేరుగా ఏదైతే హింస జరిగినటువంటి ప్రాంతాల్లో కూడా పర్యటిస్తూ ఉంది. ప్రస్తుతం ఏదైతే కూచివారిపల్లిలో ఉన్నటువంటి ఏ గ్రామంలో ఉన్నాం, పో ఏ పద్మావతి యూనివర్సిటీకి ముందు దాడికి ముందు ఈ ఊరిలోకి వచ్చి మా మీ మీద దాడి చేశారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా సిట్ బృందానికి వివరిస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం అదే మనకు కనబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల్ని సిట్ బృందం, సిట్ అధికారులు ఏ విధంగా అడిగి తెలుసుకుంటున్నారో, అసలు ఆ రోజు ఏం జరిగింది, ఘటనకు గల కారణాలు ఏంటి అనేది కూడా చెప్తూ వస్తున్నారు. అయితే గ్రామస్తులు అయితే ఒకటే చెప్తూ వస్తున్నారు, ఆ మేము ఓటు వేయలేదనే ఉద్దేశంతో గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్గా ఉన్నటువంటి కోటాల చంద్రశేఖర్ రెడ్డి మా అందరి మీద కూడా విచక్షణారహితంగా ఆ రాళ్ళు కర్రలతో కూడా దాడి చేశారు. చాలా మందికి తలలు పగిలిపోయాయి. ఆ తర్వాత మేమందరం కూడా తిరిగి ఆత్మరక్షణ కోసం వారి మీద దాడి చేశామే తప్ప ఇంకేమీ లేదంటూ కూడా ఏదైతే అక్కడ ఉండేటువంటి సిట్ బృందంలో ఉన్నటువంటి డిఎస్పీ రవి మనోహరాచారికి వివరిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ముఖ్యంగా ఆ దాడికి ప్రతి దాడిగా ఆత్మరక్షణ కోసం మేమందరం దాడి చేసాం. అయితే గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా అక్రమంగా కేసులు పెట్టారంటూ కూడా సిట్ బృందం ఎదుట ఇక్కడ ఉన్నటువంటి ఆ పోలీసుల మీద కూడా స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా ఫిర్యాదు చేసి ఆవేదన వ్యక్తం చేశారు. చాలా మంది మా పిల్లల మీద కేసులు పెట్టారు, ఊర్లు వదిలి బయటకు రావాలంటేనే భయంగా ఉందంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం మనకు ఆ ఇది కూడా కనబడుతుంది. ఆ రోజు ఏం జరిగిందనే దాన్ని కూడా సిట్ ఉన్నతాధికారులు కూడా అక్కడ ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది కూడా వివరిస్తున్నారు. పూర్తి స్థాయిలో పోలింగ్ రోజు సాయంత్రం ఈ యొక్క ఘటన అనేది కూడా ప్రారంభమైంది, గొడవ అనేది కూడా ప్రారంభమైంది. ఆ ఊర్లో ఉన్నటువంటి అకస్మాత్తుగా ఓ పది మంది వ్యక్తులు వచ్చి మా మీద తలల మీదకి వచ్చి దో కర్రలతో వచ్చి ఏ విధంగా దాడి చేశారనేది కూడా అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు సిట్ బృందానికి వివరిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ మా మీద అక్రమ కేసులు పెట్టారు, అక్రమ కేసులు అన్నింటినీ కూడా తొలగించాలని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కోరుకుంటున్నటువంటి పరిస్థితి. ఈవెన్ సిట్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు అనేది చేస్తూ ఉన్నారు. ఆ రోజు అసలు ఏం జరిగింది, ఎవరు మొదట దాడి చేశారు, ఆ ఆ సమయంలో మోహిత్ రెడ్డి ఇక్కడికి ఎందుకు వచ్చారు, మోహిత్ రెడ్డి మీద ఆ కారుని ఎవరు దాడి చేశారు, మోహిత్ రెడ్డి మీద దాడి చేయడానికి గల కారణాలు ఏంటి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గ్రామస్తులు అందరినీ కూడా విచారిస్తున్నారో, అదేవిధంగా మోహిత్ రెడ్డి గన్మ్యాన్గా ఉన్నటువంటి ఈశ్వరన్ మీద కూడా ఏదైతే అడిగి వివరాలన్నింటినీ కూడా తెలుసుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ రకంగా అత్యంత వేగంగా సిట్ బృందం అయితే మొదట పద్మావతి మహిళా యూనివర్సిటీకి, దాని తర్వాత గ్రామస్తులకు వద్ద కూడా నేరుగా వెళ్ళి మరి ఇక్కడ జరిగినటువంటి ఘటనల తాలూకు, అల్లర్ల తాలూకు పరిస్థితిని తెలుసుకొని ఈరోజు సాయంత్రానికల్లా నివేదిక అనేది కూడా సిట్ డీజీ కూడా సమర్పించబోతున్నారు.